భక్తులకు కోరిన వరాలు ప్రసాదించే పుణ్యక్షేత్రం సిద్దిపేట జిల్లాలోని komuravelli. ఈ ఆలయంలోని మల్లికార్జున స్వామి కోరమీసాల మల్లన్నగా ప్రసిద్ధి చెందాడు. ఇక్కడ ప్రతి ఆది బుధవారాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అందువల్ల ఈ రెండు రోజుల్లో భక్తులు ఎక్కువగా పాల్గొని మల్లన్న ఆశీస్సులు పొందుతారు. ఆలయ ముఖద్వారం వద్దనున్న గంగిరేగు చెట్టుకు ప్రదక్షిణాలు చేసి పూజించటం ఇక్కడి ప్రత్యేకత. మల్లన్న దేవునికి ఇష్టమైనవి పటనం, బోనం, కుంకుమ, పసుపు, వరిపిండి, తంగేడు ఆకుల పొడితో ఆలయ ఆవరణలో ఒగ్గు పూజారుల పట్టణాలు వేస్తారు. అనంతరం భక్తులు బోనం చేసి నైవేద్యం సమర్పిస్తారు. శివరాత్రిని పురస్కరించుకొని పెద్ద పటనం వేయటం మరో విశేషం. ఈ ఆలయంలో నిర్వహించే అగ్నిగుండాల కార్యక్రమం కూడా ప్రత్యేకమైంది. పటనంను చూడటానికి వేలాది మంది భక్తులు komuravelliకి విచ్చేస్తారు.
mallannaswamyని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయన్నది ఇక్కడ భక్తుల విశ్వాసం.
ఏటా సంక్రాంతి నుంచి ఉగాది వరకు bramochavam ఘనంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అధిక సంఖ్యలో వచ్చే భక్తుల సందడితో ఆలయ పరిసరాలు కలకలలాడుతాయి. సంస్కృతి, చారిత్రక అంశాలకు నెలవైన ఈ శైవ క్షేత్రాన్ని దర్శించుకునేందుకు బస్సు లేదా రైల్లో వెళ్ళవచ్చు. పరమశివుని అంశగా అవతరించిన komuravelli mallanna జీవిత చరిత్రను డమరుకనాదంతో చెప్పే ఒగ్గు కథలు తెలంగాణ పల్లెల్లో నిత్యం వినిపిస్తుంటాయి. komuravelli mallanna ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుతూ SHRI R BHAKTHI.